ఆసియాలోనే రెండో పెద్దదైన మెదక్ చర్చ్ శతాబ్ది వేడుకలకు ముస్తాబైంది. చర్చి నిర్మించి వందేళ్లు పూర్తయిన సందర్భంగా ఇవాళ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించనున్నారు. మెదక్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేయనున్నారు. గవర్నర్ పర్యటన దృష్ట్యా సిఎస్ఐ యంత్రాంగం పూర్తి ఏర్పాట్లు చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శేఖర్ అందిస్తారు.
ఆసియాలోనే రెండో పెద్ద చర్చి అయినటువంటి ఈ చర్చి నిర్మించి వందేళ్లు పూర్తి చేసుకుని శతాబ్ది వేడుకలకు ముస్తాబైంది. ఈ శతాబ్ది వేడుకలకు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇక్కడికి 11:35 మెదక్ చర్చిని సందర్శించి ఇక్కడ ప్రత్యేక ప్రార్థన అనేటువంటి చేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేక ప్రార్థనలో మనకు ప్రెస్బిటరీ ఇన్ఛార్జి శాంతయ్య మరియు అలాగే డయాసిస్ పీఠాధిపతులు ఎవరైతుందో ఆ డయాసిస్ పీఠాధిపతులు రాష్ట్ర గవర్నర్కు మనకు ప్రత్యేక ప్రార్థన అనేటువంటిది చేయనున్నారు. అలాగే దాంతోపాటు మనకు ఈ ప్రార్థన అనంతరం మెదక్ చర్చికి సంబంధించినటువంటి దాని యొక్క చారిత్రక నేపథ్యం ఏంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాస్తుశిల్పి, దాని యొక్క ఎత్తు, దాని యొక్క చారిత్రక నేపథ్యాన్ని జిష్ణుదేవ్ వర్మ చర్చికి సంబంధించినటువంటి డయాసిస్ పీఠాధిపతులు కానివ్వండి, చర్చి ప్రెస్బిటరీ ఇన్ఛార్జ్ నుంచి చారిత్రక నేపథ్యాన్ని పూర్తిగా వారిని అడిగి తెలుసుకోనున్నారు. అలాగే దాంతోపాటు మనకు ఇక్కడ చర్చికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనకు శతాబ్ది వేడుకలు జరుపుతున్నటువంటి సందర్భంగా ఆ చర్చి ఏదైతుందో ఆ చర్చిని మనకు అందంగా అలంకరించడం అనేటువంటి జరుగుతుంది. చర్చికి సంబంధించిన టవర్ ఏదైతుందో ఆ టవర్కి సంబంధించి దాని యొక్క ప్రాకారాలకు సంబంధించి అలాగే రంగులు వేయడం అనేటువంటి జరిగింది. చర్చి లోపల మనకు చూసుకున్నట్లయితే ఆ లోపల ప్రార్థనా మందిరం ఏదైతుందో ఆ ప్రార్థనా మందిరంలో కూడా ఒకటేసారి 5000 మంది ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఏవైతున్నాయో మనకు శతాబ్ది వేడుకలు, ఈ శతాబ్ది వేడుకల్లో సందర్భంగా లోపల ప్రార్థనా మందిరాన్ని కూడా వివిధ రకాల లైటింగ్స్ తోటి మనకు అందంగా అలంకరించడం అనేటువంటిది జరిగింది. అలాగే దాంతోపాటు మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ శతాబ్ది వేడుకల్లో భాగంగా మనకు చర్చిని చూసుకున్నట్లయితే ముఖ్యంగా దీన్ని అందంగా అలంకరించడం అనేటువంటిది జరిగింది. అలాగే చర్చికి సంబంధించినటువంటి దీని యొక్క 1914వ సంవత్సరంలో ఈ చర్చ్ అంటే దాదాపుగా మొదటి ప్రపంచ యుద్ధం ఏదైతుందో ఆ మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో ఈ చర్చి యొక్క నిర్మాణం అనేటువంటి ప్రారంభం కావడం జరిగింది. 1924లో అంటే దాదాపుగా 10 ఏళ్ల పాటు కొనసాగింది ఈ నిర్మాణం. రాష్ట్ర గవర్నర్ ఏదైతుందో జిష్ణుదేవ్ వర్మ ఈ చర్చి యొక్క ప్రార్థన ప్రత్యేక ప్రార్థన అనంతరం కొల్చారం మండలంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో విద్యార్థులతో కలిసి ముఖాముఖి పార్టిసిపేట్ చేసిన తర్వాత ఆ విద్యార్థులతో కలిసి అక్కడ భోజనం అనేటువంటి చేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ రాష్ట్ర గవర్నర్కు సంబంధించినటువంటి జిల్లా పర్యటనకు సంబంధించినటువంటి వివరాలు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో శేఖర్, మెదక్ నుండి.